రెసిపీ ఏంటి అంటే వంకాయ పచ్చడి అండి. చూడండి ఎంత పెద్ద పెద్ద వంకాయలు అయితే నేను తీసుకున్నాను. 2 వంకాయలు తీసుకున్నాను, 3 టమాటా తీసుకున్నానండి, ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర తీసుకున్నానండి. ఇవైతే ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇప్పుడు ఎలా స్టార్ట్ చేద్దామో చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మీరు మీ దగ్గర లేకపోతే అయితే ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ కొనుక్కోండి. ఎందుకంటే మనం గ్యాస్ మీద తిన్నాక పెట్టామనుకోండి, గ్యాస్ ఇది మొత్తం బర్నర్ ఏదో ఉంటుందో అది మొత్తం అంటిపోద్దండి. దానికి మళ్ళీ మనం వేరేది ఏదైనా కుక్ చేయాలి అని అనుకుంటే మరి మన గ్యాస్ అయితే సరిగ్గా రాదు. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు వంకాయ పచ్చడి చేసిన, తందూరి చేసిన ఆల్రెడీ మీకు తెలుసు కదా, ఇది మార్కెట్లో అయితే ఆన్లైన్లో అయితే దొరుకుతుందండి. చాలా ఈజీ. దీంతో అయితే మన ఫుడ్ అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా యూస్ఫుల్ కూడా. నేనైతే ఇందులో పచ్చడి ఇంకా అన్నీ నేను తందూరి అన్నీ చేస్తానండి. ఇంత చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుందండి. చూడండి, ఇప్పుడైతే నేను ఇది పెట్టుకున్నాను కదా వాష్ చేసి. ఇప్పుడు దీన్ని ఆయిల్ మీద ఆయిల్ అప్లై చేసుకుందాము. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఇవి టమాటా ఫస్ట్ వేసుకుందాము. తర్వాత అయితే ఆన్ చేసుకున్నామండి, హీట్ అవుతుంది లైట్గా. మనం ఇప్పుడు ఫస్ట్ టమాటాస్ వేసుకుంటాం కదా, దీనికి ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకుందాము. ఆయిల్ అప్లై చేసి అందులో పెడదాము, ఓకేనా. నేనైతే పెద్ద చాకు ఉంటుంది కదా అదే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే చిన్న చాకు యూజ్ చేస్తే చేయి కాలిపోతుంది. ఇలా మనం టర్న్ చేస్తూ ఉండాలి ఇలాగా. చూడండి, మొత్తం అన్నీ అలానే టర్న్ చేసుకోండి స్లో స్లోగా. చూసారా, ఇలా అయితే అవుతుంది. తొక్క అయితే వేరవుతుంది టమాటా నుంచి. ఇలాగా అన్నీ మనం కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మనకి మొత్తం ఉడికిపోయిందండి. ఈ విధంగా తొక్క మొత్తం పైకి రావాలండి. ఇది కంప్లీట్ అయిపోయింది. ఇది ఇప్పుడు మనం బౌల్లో వేసుకుందాము. చూడండి, చేతితో అయితే తీయకూడదు, మీకు ఆల్రెడీ ఫస్ట్ అయితే నేను చెప్పాను. ఇలా తీసి ఇలా వేసుకోండి. ఇలా తీసి ఇలా వేసుకొని మనం మూత పెట్టుకోవాలండి. మూత ఎందుకు పెట్టుకోవాలి అని అంటే అది బాగా హాట్గా ఉంది కదండి, అది ఇంకా మూత పెడితే మనకు బాగా మెత్తగా స్పాంజ్ లాగా అవుతుందండి, ఉడికిపోతుంది ఆ హీట్కి. అందుకే ఇప్పుడు నెక్స్ట్ మనం వంకాయ కాల్చుకుందామండి. చూడండి, ఇలాగా మనం వంకాయని కట్ చేసుకోవాలి, ఎందుకంటే పురుగులు ఉంటాయి కదా. ఇలా చూసుకోవాలి. ఇలా మొత్తం 4 సైడ్స్ కట్ చేసుకొని మనం ఫ్రై చేసుకుందాం.
చూడండి బాగుంది. ఇలా పెట్టుకుందాం. ఇప్పుడు వంకాయకి మనం బాగా కాల్చుకుందాం. సేమ్ టమాటాస్ ఎలా కాల్చామో అలాగే అండి. స్లో ఫ్లేమ్గా కాల్చుకోవాలి, ఎందుకంటే లోపల ఉడకదు, బయట మాడిపోతుంది, పొగలాగా అయిపోతుంది. అందుకే మనం స్లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత సేమ్ టమాటా ప్రాసెస్ అండి. మనం ఎలాగైతే బౌల్లో పెట్టి మూత పెట్టామో అలాగే పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి లైట్ లైట్గా పొగ వస్తుంది, అయితే హీట్ అవుతుంది అనమాట. అయితే మనం వాటర్ బాయిల్ చేసుకుందాము. ఇది ఎందుకు అంటే మా బాబుకు ఆకలి అయితే వేస్తుంది అనమాట, సిల్లాకి కలపడానికండి. సిల్లాకైతే కలిపేసాను నేను మా బాబు కోసము, సిల్లాకైతే కలిపేసాను. ఆలోగా నేను తినిపించేస్తాను, బాబు ఆకలికి ఏడుస్తున్నాడు అనమాట. ఆలోగా నేను సిమ్లో అయితే పెట్టాను చూడండి, ఆల్రెడీ ఉడకడం స్టార్ట్ అయిపోయింది. సిమ్లో అలా ఉడుకుతుందండి. అలాగా నేను సిల్లాకి తినిపించేస్తాను మా బాబుకి. ఒక ఆడదే ఇంట్లో ఉంటే అందుకేనేమో అంటారేమో స్వర్గం అని, ఎందుకంటే ఒక ఆడదే ఎన్ని పనులైనా చేసుకుంటుంది ఎట్ ఏ టైము. ఎగ్జాంపుల్ నాలాగనమాట. చూడండి నేను కుకింగ్ చేస్తూ మా పిల్లలకైతే నేను తినిపించేస్తున్నాను. సో ఇలా అనమాట. రెండు వైపులు బాగా ఏగిపోయిందండి, చూడండి మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీనికి మళ్ళీ సేమ్ టమాటా లాగా మనం తీసుకొని, చాలా హీట్గా ఉంది, ఇలా వేసుకొని మూత పెట్టుకుందాం. ఇలానే యాజ్ it ఈజ్గా ఇది కూడా కాల్చుకొని మనం పెట్టుకుందాం, ఓకేనా. మనం ఇలా మూత పెట్టుకొని ఉంచుకున్నాం కదా, అయిపోయిందండి. ఇప్పుడు మనకి 2 ఆనియన్స్ మనం తీసుకోవాలి. చిన్న గుడ్డుక్కరికైతే ఎలా కోస్తామో అలాగా చిన్న చిన్న పీసెస్ క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి అండి. అయితే నేను ఇలా కట్ చేసుకున్నాను క్యూబ్స్ లాగా. ఇప్పుడు మన ఏవైతే వంకాయ టమాటాస్ ఉన్నాయో అవి మనము తొక్క తీసుకుందాము. ఇంకా మనం మొత్తం వంకాయకి మెల్లగా మెల్లగా తొక్క తీసుకోవాలండి. చూడండి చాలా వేడిగా ఉంది, కాలుతుంది. నేను చాలాసేపు మూత పెట్టి ఉంచాను కాబట్టి ఇలా ఆవిరి వస్తుందండి, ఇంకేం కాదు. ఈ బాగా వేడిది తీసి తొక్క తీసేస్తున్నాను అని ఏమనుకోవద్దు. ఇలాగా చూడండి, ఈ విధంగా మొత్తం మనం అలానే చుట్టూ తొక్క తీసుకోవాలండి. చూడండి ఎంత బాగా వస్తుంది కదా, మనం ఆయిల్ పెట్టాం కాబట్టి బాగా వస్తుందండి. ఇలానే మొత్తం తీసుకొని మనం పెట్టుకోవాలండి. ఇలానే మొత్తం వంకాయ అయితే తొక్క తీసుకున్నామండి. మిగతా టమాటాస్ ఇంకో వంకాయ కూడా ఉంది కదా, అది కూడా బాగా అలానే తొక్క తీసుకొని మనం నెక్స్ట్ స్టెప్ చేద్దామండి. టమాటాస్ కూడా అలానే మొత్తం తొక్క తీసుకుందాము. చూడండి ఇలా మొత్తం తీసుకొని చూడండి ఇలా పెట్టుకుందాం పక్కన. మొత్తం అన్నీ అలానే తీసుకుందాము. చూడండి చాలా ఈజీగా వచ్చేస్తుంది కదా.
చూడండి, ఈ విధంగా మొత్తం తొక్కైతే తీసుకున్నాం కదా మనం. తర్వాత దీంతో చూడండి, దీంతో బాగా ఇలాగా మ్యాష్ చేసుకుందాం. చేయితో అయితే అవ్వదండి, బాగా మొత్తం ఇలా దంచుకుందాం మనం. ఇలా బాగా దంచుకున్న తర్వాత ఆనియన్ వేసుకోవాలి. మొత్తం మనం స్మాష్ చేసుకున్నామండి. తర్వాత ఆనియన్స్ వేసేసుకుందాము. ఇలా మొత్తం ఆనియన్స్ వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకుందామండి. కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. నేనైతే 1 స్పూన్ అయితే వేసాను. వేసాక చూడండి, కారం పొడి అనమాట. ఎల్లుల్లిపాయ ఇంకా మసాలాలు అన్నీ ఉంటాయి అన్నమాట. పొడి కారం వేస్తే చాలా ఘాటుగా ఉంటుంది. నేనైతే మసాలా చేసుకొని ఇలా ఉంచుకుంటాను. ఇదైతే నాకు అన్ని కర్రీస్లో అయితే నాకు చాలా టేస్ట్ ఇస్తుంది. ఇదే కొంచెం వేసుకుందాం ఇప్పుడు. చూడండి, ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేద్దాం. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా మనం ఉప్పు, మసాలా, ఆనియన్స్ వేసుకున్నాం కదా, ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత మన వంకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. చూడండి, మన వంకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేద్దాం. ఈ పచ్చడి సీక్రెట్ అయితే మీకు చెప్పడం మర్చిపోయాను కదా నేను. ఎప్పటి నుంచో మా బ్రదర్ అయితే వంకాయ టమాటా పచ్చడి చెయ్యు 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 అని చెప్పి పెద్ద పెద్ద వంకాయలు అయితే తెచ్చారు. ఆల్రెడీ ఒకసారి అయితే కుళ్ళిపోయింది కూడా. మళ్ళీ ఈరోజు అయితే ఫ్రెష్గా తెచ్చారు. నేను చేస్తున్నాను. ఇప్పుడు మా బ్రదర్ ఇది టేస్ట్ చేసి చెప్తాడు అనమాట ఎలా ఉందో. ఇంకా నీ ఫేవరెట్ వంకాయ టమాటా పచ్చడి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు.
బాగుంది.
బాగుందా? ఓకే. సో ఫ్రెండ్స్, బాగుందంట, చాలా టేస్టీగా అయితే వచ్చిందంట. ఓకే, ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి అండి. అండ్ ఈ రెసిపీ చాలా ఈజీ అండి, మీరు చూసారు కదా, యాజ్ it ఈస్గా ఇలానే చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. Okay friends, bye, good night.